ఈరోజు దోసకాయ పప్పు కూర చేసుకుందాం. ఈ పొట్టు పెసరపప్పుని నెయ్యి వేసి ఉడికించుకోవాలి. దోసకాయని గింజలతో సహా ముక్కలు చేసుకుందాము. ఉడికిన పప్పులోంచి నీళ్ళని పక్క తీద్దాము. ఉడికిన పప్పులో దోసకాయ ముక్కలు వేయాలి. ఇలా ఉప్పు కారం వేసుకుని ఉడికించుకోవాలి. మూత తీద్దాం. చక్కగా ఉడికింది. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ముందర చిన్న పిచ్చరు ఇంగు వేసాను. మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. ఆవాలు వేసి వేయించాలి. పసుపు, కరివేపాకు వేసి వేయించాలి. ఉడికిన దోసకాయ పప్పుని వేయాలి. బాగా కలిపి కొద్దిగా బెల్లం వేయాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయాలి. బాగా కలపాలి. చపాతీల్లోకి, పూరీల్లోకి చాలా బాగుంటుంది. వడ్డన పాత్రలోకి తీసుకోవాలి. ఈ దోసకాయ పప్పు కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.